మామ రివ్యూ ఆఫ్ Akhanda 2 Thandavam. స్టోరీలో చేంజెస్ చేసి ఫస్ట్ పార్ట్లో స్టోరీ తీసుకువస్తారనుకున్నా మామ, కానీ స్టోరీలో న్యూగా ఉంది. అండ్ ఫస్ట్ పార్ట్కి కనెక్షన్ పెట్టారు. తమన్ గారి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా ఉంది, స్టోరీ ఏంటో తెలుసుకునే ముందుగా వీడియోని కొత్తగా చూసే వాళ్ళు కంటెంట్ నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. స్టోరీ విషయానికి వచ్చేస్తే స్టోరీ లైన్ సింపుల్. విలన్స్ దేవుడిపై ప్రజలకు ఉన్న నమ్మకాన్ని పోగొట్టడానికి, ఒకవేళ వాళ్ళు నమ్మకం పోకపోతే భారతదేశాన్ని నాశనం చేయడానికి చూస్తాడు. దాన్ని అఖండ కూడా ఎలా ఆపాడు, భారతదేశంలోని జరిగే వినాశనాన్ని ఎలా ఆపాడు అనేది స్టోరీ. అండ్ ఫస్ట్ పార్ట్లో తన తల్లిని కాదని ఆ శివుడనే వెళ్ళిపోతాడు కదా, మరి పార్ట్ 2లో తల్లి చావు బతుకుల మధ్య ఉన్నప్పుడు తల్లి దగ్గరికి వెళ్తాడా లేదా అనేది బిగ్ స్క్రీన్ మీద చూడాల్సింది. ట్రైలర్లో హైలైట్ ఏంటంటే తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ప్రతి సెకండ్కి బీజీఎం అదిరిపోయేలా ఉంది. విలన్గా చేసిన ఆది పినిశెట్టి గారు అయితే రాక్షసుడి లుక్లో నెక్స్ట్ లెవెల్లో ఉన్నాడని చెప్పాలి. డైరెక్టర్ బోయపాటి శ్రీను గారు స్కంద లాంటి ఫ్లాప్ తర్వాత ఒక మంచి మూవీ తీసారనే ఫీల్ అయితే వచ్చింది. ఇంకా హీరోగా చేసిన బాలయ్య గురించి చెప్పక్కర్లేదు. ఆ డైలాగ్స్ అయినా ఫైట్స్ అయినా సినిమాని నెక్స్ట్ లెవెల్లో తీసుకెళ్ళబోయేలా చేశాడు. అండ్ మూవీలో సనాతన హైందవ ధర్మం గురించి కూడా ఏదో చెప్పబోతున్నట్టు అర్థమైంది. మిగతాదంతా బిగ్ స్క్రీన్ మీద చూడాలి. అండ్ ఫైనల్గా సోది చెప్పకుండా రివ్యూ అయితే ఇచ్చాను. నెక్స్ట్ వీడియో కోసం సబ్స్క్రైబ్.